బండి సంజయ్ నిజంగా గెలిచాడు అంటేనే రెండోసారి మిరాకిల్ అది. మనం ఎంత చెడ్డి వేదవలో ప్రజలకు తెలియాలంటే కరీంనగర్లో వాళ్ళని ప్రక్షాళించుకోవాలి. మనం నిజంగా ఎంత ఎర్రమాలోకలో ఈయన రెండోసారి అలా గెలిచాడని. ఎందుకంటే వాళ్ళే అధ్యక్షుడి కింద ఎత్తి అవతల ఇంట్లో కూర్చోబెట్టి పక్కెళ్ళి ఆడుకో అని చెప్పిన తర్వాత ఆయన తీసుకెళ్ళి మళ్ళీ ఆర్తబలంలో పెట్టి గెలిపించారు. ఈసారి మళ్ళీ డిప్యూటీ హోమ్ మినిస్టర్ ఏదో కూడా ఇచ్చారు ఆయనకి. సరే ఇచ్చారు, సంతోషం. కానీ తెలంగాణలో బీజేపీకి మిర్రర్ రిఫ్లెక్షన్ అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, మూసీ నదికి ఇటుపక్కకి కేవలం రెండు మూడు స్థానాల్లో కేవలం బండారు దత్తాత్రేయ గారు ఏదో ఆవేశ కావేశాలతోనూ, కిషన్ రెడ్డి గారు అంటే ఎంఐఎం ఆచ్ఛాదన వాళ్ళ దయాధర్మ భిక్షలతో గెలిచే బ్యాచ్ తప్ప, ఒక రాజా సింగ్ ఈజ్ అతీతుడు, ఆయన ఏ పార్టీలోనూ గెలుస్తాడు, అతని సామర్థ్యం వేరు. నేను ఎందుకంటే అది బీజేపీ ఒరిజినల్ కాదు, Telugu Desam legacy, so call B J P అని చెప్తున్న వాళ్ళ దగ్గర అలాంటి వాళ్ళని పట్టుకుని మీరేటే ధరంపూర్ అరవింద్తో సైతం నాలుగు సార్లు గెలుకొని, నేను మొన్న ధరంపూర్ అరవిందే చెప్పాడు, మీరు నోటాకు నొక్కండి నేనే గెలుస్తా, నాకే వస్తుంది, కేసీఆర్ గారు కారు కొద్దని నాకే ఓటు పడద్దని చెప్తున్నాడు. వాళ్ళే అంత ధైర్యంగా చెప్తే మీ రాహుల్ గాంధీ గారి లాగే మీరు కూడా పండగెళ్ళిన పాసిన నిద్రలేచి ఆ ఎనిమిది మంది అన్యాయంగా ఓట్లతో గెలిచారంటే మీరు ఏంటి పెద్ద తీసిమార్గాల్లో గెలిచారా? మళ్ళీ మనమాట ఏదో మల్లురవి గారు ఇలాంటి వాళ్ళు ఒకరిని భట్టి విక్రమార్క గారు ఇలాంటి వాళ్ళు లెగసీలు అంటే కొంచెం వేరు. ఎవరు ఎవరెవరో గెలిచి ఇవాళ మీ గెలుపుకి వాళ్ళ గెలుపుకి రాష్ట్రంలో అధికారంలో ఉంటే నాకు అశోక్ గెహ్లాట్ జ్ఞాపకం వస్తుంది. ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఆర్తపల్లిలో పెట్టి మొత్తం అన్ని తీసుకెళ్ళి బీజేపీ వాళ్ళకి అప్పచెప్పారు. దాని పార్ట్ ఇది. ఇక్కడ ఎనిమిది ఎనిమిది మేము గెలిచాం లేమ్మా అని తృప్తి పడేదానికన్నా అక్కడ రాహుల్ గాంధీ నోట్లో మట్టి కొట్టారని తెలియట్లేదా? ప్రధానమంత్రి అవ్వకుండా జీవితంలో మీలాంటి వాళ్ళే ముసలి వృద్ధ జంబుకాల కాలు గడ్డం పడుతున్నాయని.